ఇది వచ్చేసి ఇది గర్భాలయం. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది అంతరాలయం. ఇది ముఖమండపం. ఇగో ఈ రౌండ్ ఇక్కడ వచ్చింది, ఇది ధ్వజస్తంభం. దీని కొలతలు మొత్తం ఇగో ఈ భాగం ఈ విధానంగా దీని కొలతలు ఉన్నాయి.
వర్క్ కొలతలు.
ఈ కొలతలు ఏంటనేది మనకు డీటెయిల్గా ఒకసారి మీరు చెప్పండి. ఏ అంత గర్భాలయం ఎంత వస్తుంది?
ఇది శాస్త్ర ప్రకారం పోదానికి లోపల 8 ఫీట్ల 6 అంగుళాలు వస్తుంది గర్భాలయం. బయట 11 8 వస్తుంది. 17 16 ఫీట్ల 6 అంగుళాలు మండపం వస్తుంది. అవుట్ అవుట్
ఏది గోడలు?
మండపం.
మండపం కాక
గోడలు వస్తుంది. గోడలు
బయట అంటే గోడలు అవుతుంది.
ఇప్పుడు ఎట్లా అంటే ఇది గోడ ఎంత మందం వస్తుంది? ఇది
ఇది గోడ మందం మనకు ఒక్క అడుగు 8 అంగుళాలు వస్తుంది. గోడ మందం మిషన్ కడితే దాదాపు 3 ఫీట్లు వస్తుంది.
3 ఫీట్లు వస్తుంది.
వెడల్పు 3 2 9 అనుకోండి, 3 ఫీట్లు వస్తుంది గోడ.
3 ఫీట్ల వెడల్పుగా వస్తుంది.
వెడల్పు వస్తుంది గోడ. అంటే డిషన్ తగ్గుతుంది కొంచెం, పైన పోయి పోయి తగ్గుతుంది కొంచెం.
పైన తగ్గుతుంది, కింద
ఇక్కడ పోతే ఒక్కడికి ఇది డిషన్ బయటకు వస్తుంది. ఒక 1 ఫీట్ బయటకు మొత్తం ఈ డిషన్ అంతా బయటకు వస్తుంది కట్టినప్పుడు.
పునాది 3 ఫీట్లు వస్తుంది అన్న.
గర్భాలయం ఎన్ని ఫీట్లు అంటే లోపల ఎన్ని ఫీట్లు?
8 ఫీట్ల 6 అంగుళాలు వస్తుంది లోపల.
లోపల.
బయట 11 ఫీట్ల 8 అంగుళాలు.
బయటకు వచ్చేసరికి 11 ఫీట్లు అవుతుంది.
అర్ధ మండం 8 ఫీట్ల 9.5 అంగుళాలు.
బయటకు వచ్చేసరికి 11 ఫీట్లు
గుళ్ళోపల 7 ఫీట్ల 1.5 అంగుళాలు ఉంటుంది పొడుగులో.
పొడుగులో అంతరాలయం.
దాదాపు మనకి ఎంత పొడుగు అంటే 12.
మొత్తం పొడుగు ఏంటి వెడల్పు చెప్పండి. మొత్తం
చెప్తా మొత్తం చెప్తా. 10 20 46 36 ఫీట్లు వస్తుంది మొత్తం పొడుగు.
మొత్తం పొడుగు
40 అనుకోండి, 40 వస్తుంది, 40 ఫీట్లు వస్తుంది పొడుగు అందాజుగా.
పొడుగు 40 ఫీట్లు
40 ఫీట్లు. అడ్డం
అడ్డం ఇక్కడ మనకు ఈ గర్భాలయం వస్తుంది, ఇక్కడ ఎక్కువ వస్తుంది మండపం.
11.5 ఫీట్లు.
16 ఫీట్ల 6 అంగుళాలు వస్తుంది, ఎక్కువ వస్తుంది, పెద్దగా వస్తుంది మండపం.
మండపం 16 ఫీట్ల 6 అంగుళాలు.
ఎందుకు కూర్చుంటాం కదా, ఒక 10-15 మంది కూర్చుంటాం, పొడుగు ఎక్కువ వస్తుంది.
16.5 ఫీట్లు మండపం వస్తుంది. 11.5 ఫీట్లు గర్భాలయం వస్తుంది. అది వదిలే.
దీనిలో మొత్తం మీకు కంప్లీట్ చేసి ఇచ్చేస్తాం. వైట్ వాష్ సగా వస్తుంది, ఫ్లోరింగ్, డోరు, టేక్ డోర్ వస్తుంది మీకు. దీనిలో విగ్రహాలు ఒక 12 విగ్రహాలు వస్తుంది.
ఇప్పుడు పైన పెట్టే విగ్రహాలు
దీనిపైన శివుడు, పార్వతి అన్నీ వస్తాయి. సిమెంట్ లోపల ఓన్లీ సిమెంట్ విగ్రహాలు వస్తాయి మనకు.
పైన పెట్టేది
12 విగ్రహాలు పైన వస్తుంది సిమెంట్ విగ్రహాలు.
అదే అనేది పైన పెట్టేది.
ఈ మింగట శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి ఇదంతా వాళ్ళు వచ్చేస్తారు ఫ్యామిలీ. 2 సైడ్ అవతారం వస్తుంది శివుడు. మొత్తం ఒక 20 విగ్రహాలు వస్తుంది, 20 విగ్రహాలు మనకి మినిమం వస్తుంది
పైన వస్తుంది.
దీంట్లో
మండపం పైన.
పైన పైన
అదే అదే
పైన మీరు లోపలంతా రాయి కదా,
పైన.
లోపలి మనం తెచ్చుకుంటాం, అవి మేము తెచ్చుకుంటాం, అవి సంబంధం.
అది మీకు అది రాదు, దీంట్లో ఎస్టిమేట్ రాదు అది అనేది.
మీరు 20 విగ్రహాలు ప్రమదగణాలు పెడతారా?
అవును, 20 విగ్రహాలు అంతే అంతే. అన్నీ
ప్రమదగణాలు పెడతారా? నంది, శివుడు, పార్వతి.
నంది వస్తుంది, 8 నంది వస్తుంది, 4 భూతాలు వస్తుంది, దక్షిణామూర్తి వస్తాడు. మనకు శాస్త్రం ఏముందో అది పెడదాం. శివుడికున్న సమయం పెట్టారు అట్లనేది అంతే.
పోతున్నదా?
20 విగ్రహాలు వస్తుంది మినిమం మనకు 20.
ఇంకా కాలే.
ఆలయ ప్రాకారం మీద మొత్తం ఆలయం మీద చుట్టూ మొత్తం మీద 20 విగ్రహాలు వస్తాయి.
20.
దాంట్లో భాగంగా 20 విగ్రహాలు వస్తాయి దాని మీద.
సరే సరే సరే.
మిగతా మొత్తం అంతా ఆ డిజైన్ ప్రకారంగా, మొత్తం డిజైన్ ప్రకారంగా వస్తుంది.
మనం ఎదురుగా చూస్తే శివుడు పార్వతి కనపడతాడు, కుమారస్వామి పక్కకు ఉంటాడు, గణపతి పక్కకు. 4 విగ్రహాలు ఎదురుగా వస్తాయి మనం ఎండను చూసినప్పుడు. ఈ పైన ఈ పైన వస్తుంది ఆర్చి.
ఏది ఆర్చి పైన ఆర్చి,
ఇక్కడ ఎదురుగా ఈ సైడ్ ఇది అటు ఇటు ఇది ఎదురుగా కనపడుతుంది. మనం అక్కడ పోయి ఎదురుగా కనపడుతుంది
ముఖమండపం మీద ఆర్చ్ అది.
ఆర్చి.
ఎదురు కట్టినవి కూడా చూసి వస్తుండే కానీ
పక్కగా కట్టి మీరు చూసిరండి, అట్లా ఏం లేదు.
అదే
మీ ఆత్మకు పోయిరండి. శివాలయం కట్టు రోడ్డు మీద ఉంది పాత దేవాలయం, అది కట్టి 15 సంవత్సరం అయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త కనకదుర్గ చేసినాం, మళ్ళీ దాని శివాలయం ఉంది, హనుమాన్ దేవాలయం ఉంది. శాస్త్రపరం ఇస్తాం, అట్లా ఏం ఉండదు దీనిలో. ఇది
అది వీడియో
ఇంకెవరికన్నా అడిగేది ఉందా?
మామూలు ఇల్లు బిల్డింగ్ సంబంధం ఉండదు.
ఏమన్నా అనుమానాలు ఉన్నాయా దాని విషయంలో?
అరే
అది మీకే తెలిసి ఉండాలి.
ఇప్పుడు నా తెలిసిన నేను అడిగిన, నేను అడగాల్సింది నేను అడిగిన, మనకు కావాల్సినవి అన్ని దాంట్లో ఉన్నాయి.
టేక్ డోర్ అన్నారు, ఎంత హైట్ ఏమన్నా?
అదంతా దీనిలో ఉంటుంది. శాస్త్రం వస్తుందండి, 7 ఫీట్లు వస్తుంది, వెడల్పు
ఓ అయ్యగారు
7 ఫీట్లు.
3.9 వస్తుంది.
ఇప్పుడు
ఇదన్నీ ఇచ్చిన దీనిలో ఇచ్చిన.
అయ్యగారు అయ్యగారు శివాలయం కూడా అంటే ఇప్పుడు అనంతరంలో కట్టిర్రు. కడితే అటు ఒకటి ఇటు ఒకటి అవన్నీ పెట్టిర్రు
అది గణపతి పెట్టి ఉంటారు, మీరు పార్వతి పెట్టి, అది ఇక్కడ మన స్థలం లేదు కదా.
ఏం పెట్టిండ్రు? ఏం అట్లా కాదు, ఏం పెట్టిండ్రు?
అనంతరంలో.
అవును కరెక్ట్. వాడు చెప్పింది చెప్తానా ఉండండి అయ్యగారు. వాడు చెప్పింది ఏంటంటే మధ్యలో శివుడు ఉంటాడు, ఇటు
అవును,
గణపతి
గణపతి అమ్మగారు. మనకు ఆల్రెడీ లోపల వచ్చేస్తుంది కదా శివ పంచం. వీడు అడిగేది ఏంటంటే లోపలికి వెళ్ళిపోతుంది మీకు.
అంటే లోపల నన్ను అనేది విగ్రహాల
పార్వతి బయట
మనం
లోపల
బయట అని చెప్పేది బయట
తెచ్చుకునేటి
బయట బయట సైడు,
బయట ఇట్లా
బయట పెట్టిండ్రు.
ఇటు సైడు అటు సైడు,
వస్తుందండి. ఆయన చెప్పేది ఏంటంటే ఇట్లా
ఇప్పుడు వెంకటేశ్వర గుళ్ళో దేవుడు మధ్యలో ఉంటాడు, ఇటు హనుమాన్
అట్లా అట్లా
ఇటు సైడ్
దేవుడు ఇటు దేవుడు ఉంది కదా.
దీనికి అట్లా రాదు.
అటు సైడు,
ఇది ఇక్కడ చూడండి, ఆయన ఆగండి, ఆయన అనేది ఇట్లా
ద్వారపాలకులు లెక్క ఆయన అనేది.
అది
ఉండండి ఉండండి. ఈ శివుడు
ఇట్లా 3 భాగాలు వచ్చిందా అది?
ఉండండి, అదే అదే అని చెప్పి అది శివుడు, గణపతి, అమ్మగారు.
మూడు భాగాలు.
మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇక్కడ అమ్మగారు వచ్చేసింది, ఇక్కడ గణపతి వస్తున్నాడు, ఈడ సూర్యభగవాన్ వస్తున్నాడు మనకి, ఇక్కడ సూర్యభగవాన్, ఈడ విష్ణువు వచ్చేస్తుంది.
మీరు అన్ని ఒక్కదాంట్లోనే కంప్లీట్ చేస్తారు.
అవును, అవసరం ఒకసారి చేయాలి, పచ్చలే మంచిగా నీట్గా ఉంటుంది చూడటానికి.
అది శివ పంచాయతనం.
మళ్ళీ ఎక్కువ అవుతుంది పైసలు. మళ్ళీ మీరు అట్లా ఎక్కువ కొట్టంటే ఇంకొక 15 లక్షలు ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు ఒకటి ఏంటంటే అట్లని కాదు,
ఉండండి, అయ్యగారు చెప్తారు.
నేను చెప్తా చూడు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే,
నేను అడిగిన అడుగుతున్నా కాబట్టి అడుగుతాను
అదే అదే
ఇప్పుడు శివాలయాలు నేను మొదటి నుంచి కూడా అదే చెప్తున్నా, ప్రతి ఊర్లో శివాలయం ఉంది. శివాలయం కోసం మనూరు రావాల్సిన అవసరం ఎవరికి లేదు, వెలమజాలకు రావాల్సిన అవసరం ఎవరికి లేదు. అందుకని నేనేం చేస్తున్నా అంటే, నేనేం చెప్తున్నా అంటే శివ పంచాయతనం.
సరే,
ఒక గర్భగుడిలో 5 దేవుళ్ళు, ఒక గర్భాలయంలో 5 దేవుళ్ళు అంటే ఒకసారి మనం లోపలికి వెళ్తే 5 దేవుళ్ళ పూజ చేసుకొని బయటికి వెళ్తాం.
మీరు అవసరం చేసుకోవచ్చు.
1 2 3 కాదు, 5 దేవుళ్ళు. 5 దేవుళ్ళ పూజలు ఒక గర్భాలయంలో జరుగుతాయి. అది శివ పంచాయతనం అంటారు దాన్ని. ఆ శివ పంచాయతనం మనకి చుట్టుపక్కల ఎక్కడ లేదు, మనది ప్రత్యేకంగా ఇక్కడ పెట్టిస్తున్నాం అట్లా అని. లేదు మీకు అట్లా కావాలంటే అది డివైడ్ ఉంటుంది వేరు అట్లా.
సార్. అది మీ ఇష్టం, మీరు అందుకే మీకే చెప్తున్నాం. మీ నాన్నకి జరిగింది, మరి ఇది చెప్పిన.
నేను అనేది అయితే నేను మొదటి నుంచి కూడా అదే చెప్పిన. ఏంటంటే శివాలయం అంటే అన్ని ఊర్లలో ఉంది శివాలయం, ఏ ఊరికి ఆ ఊరే చూసుకుంటారు, మన దాకా ఎవరు రావాల్సిన అవసరం లేదు. శివ పంచాయతనం అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ లేదు శివాలయం. ఓన్లీ శివాలయం.
శివాలయం పంచాయతీ అనేది.
ఈ పక్కల లేని దానికోసమే ఆలోచన చేయరు.